Mytri Media news ఛానల్కు స్వాగతం. అధికారం అండతో టీడీపీ నాయకులు చేస్తున్న పాపాలకు అంతే లేకుండా పోతుందని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. పల్నాడు జిల్లాలో జంట హత్యలు జరిగితే హత్య చేసిన వారు, హత్యకు గురైన వారు ఇద్దరూ తెలుగుదేశం పార్టీకి చెందిన వారేనని స్పష్టంగా చెప్పారు. సంబంధం లేకపోయినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ సిక్స్, పిన్నెల్లి వెంకటరామిరెడ్డిని ఏ సెవెన్గా కేసు నమోదు చేశారన్నారు.
అంతా వెళ్ళటం, ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించటం, సంఘటనలో ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులందరినీ కూడా విచారించటం, ఈలోపు అక్కడికి ఎస్పీ గారు రావటం, పల్నాడు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు అక్కడికి వచ్చి అక్కడ స్థానికంగా ఎవరెవరైతే ఆ మండలానికి సంబంధించినటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్లు కానీ లేదా హత్య విచారణ విచారణాధికారులతో కానీ ఇట్లా అందరితో కూడా మాట్లాడి మాట్లాడిన తర్వాత పల్నాడు జిల్లా సూపరింటెండెంట్ గారు, ఎస్పీ గారు, అంటే ఆ జిల్లాకి సంపూర్ణ బాధ్యతలు చూస్తున్నటువంటి జిల్లా పోలీసు ఉన్నతాధికారి, ఆయన పాత్రికేయ మిత్రులందరితో మాట్లాడటం జరిగింది. వారు మాట్లాడుతూ ఏం మాట్లాడారో ఒకసారి ఎస్పీ గారు ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
సుమారు ఐదు గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్ది గుద్దడం జరిగింది.
సౌండ్ పెంచండి.
ఇందులో చనిపోయిన వారికి కోట చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు. వీరిద్దరూ కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీనికి గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నం చేస్తున్నాం.
మళ్ళొకసారి మళ్ళొకసారి ప్లే చేయండి ఒకసారి.
సుమారు ఐదు గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్ది గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి కోట చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు.
వీరిద్దరూ కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీనికి గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి ఇప్పటికే శాసనసభ జరిగింది. అందరం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం.
సాక్షాత్తు పల్నాడు జిల్లా ఉన్నతాధికారి ఇద్దరూ కూడా హత్య చేసిన వారు, హత్యకు గురి కాబడిన వారు, ఇద్దరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారే. దీనిలో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడానికి మేము శరవేగంగా ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి ఆయన మాట్లాడారు జిల్లా ఎస్పీ గారు. అంటే అక్కడ ఎవరైతే హత్య జరిగిన చోట ఉన్నటువంటి అందరూ ఉండుంటారు, పోలీసులు ఉండుంటారు అంత కదా. మాట్లాడి జిల్లా ఎస్పీ గారు మాట్లాడినటువంటి మాటలు అయితే అది సుమారుగా ఆయన సుమారు ఐదింటికి జరిగిందని చెప్పి చెప్పారు. అంటే ఆయన ఆరింటికో ఆరున్నరకో అది చెప్పు ఉంటాడు. అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి వారు చెప్పిన విషయాలు మర్డర్ జరిగిన సంఘటన స్థలానికి సుమారుగా ఒక గంట గంటన్నర గంటన్నర తర్వాత ఎస్పీ గారు వచ్చారు అని చెప్పి చెప్పారు. అక్కడున్న పాత్రికేయ మిత్రులు మాతో మేము విచారిస్తే చెప్పింది ఏంటంటే, ఆ పాత్రికేయ మిత్రులు చెప్పిన దాన్ని బట్టి ఎస్పీ గారు వచ్చి రాగానే సంఘటన చూశారు. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐలతో సిఐలతో అందరితో మాట్లాడారు. మాట్లాడి తర్వాత మాత్రమే వెళ్తూ వెళ్తూ మీడియాకి మాటలు చెప్పి వెళ్ళారు అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి, ఆ గ్రామంలో ఉన్నటువంటి రెండు తెలుగుదేశం వర్గాల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరులో ఈ హత్యలు జరిగినాయి, రెండు ఇద్దరు కూడా తెలుగుదేశం వారే అని చెప్పారు. కానీ చూడండి, అంటే తెలుగుదేశం పార్టీ ఈ దిక్కుమాలిన కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఏలుబడి సాగిస్తుందంటే ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ రాస్తారు. అది ఎన్నింటికి రాశారో దేవుడికి తెలియాలి. ఎనిమిది గంటలకి ఎఫ్ఐఆర్ అవుతూ ఆ ఎఫ్ఐఆర్ వెంటనే ఎఫ్ఐఆర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి గారి తమ్ముడు వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా ముద్దాయిలకు వచ్చేస్తారు. ఆరో ముద్దాయి ఏడో ముద్దాయిగా. ఆ ఎవరైతే ఈ ఎఫ్ఐఆర్ ఇచ్చాడో, అంటే పోలీసులకి ముందస్తు సమాచారం ఇచ్చాడో, ఆ ఇచ్చినటువంటి ఆంజనేయులు గారు, ఆంజనేయులు అయిన ఆయన ఇచ్చాడు. ఆయన ఆయన స్టేట్మెంట్లో చెప్తాడు, యాజ్ is ఎఫ్ఐఆర్లో ఉన్న నేను చదువుతున్నా. నా కొడకల్లారా, వచ్చేది మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, మిమ్మల్ని బతకనేమో. మాకు ఎక్స్ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు పిన్నెల్లి వెంకటరామరెడ్డి అనువార్లు చెబితేనే మేము ఈ మటలు చేస్తున్నాం, మాకు ఏదైనా ఆపద వస్తే వాళ్ళు చూసుకుంటారు అని బెదిరించి, అంటే జీబుల్లోంచి కత్తులు తీశారంట. కత్తులు తీసి చచ్చిపోయిన వాళ్ళిద్దరు పక్కనున్న వాటితో కత్తులు చూపించి ఇది చెప్పారంట. ఏమని? రాబోయేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే నాలుగు సంవత్సరాల తర్వాత. వీళ్ళేమో తెలుగుదేశం వాళ్ళు, చంపేసిన వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు.